సమయోచితమైన మాట ఎంతో మనోహరం, అది ఎంతో మనోహరం లాంటిది. సామెతలు ఇరవై ఐదు పదకొండు చదవండి.
సమయోచితముగా పలుకబడిన మాట చిత్రమైన వెండి పళ్ళెములలో ఉంచబడిన బంగారు పండ్ల వంటిది.
వెండి పళ్ళెంలో ఉంచబడిన బంగారు పండ్ల వంటిది. అద్భుతంగా ఉంటాయంటే చూడడానికి అంత మంచిగా ఉంటుందట మాట సమయోచితంగా మాట్లాడితే. రాజు సొలొమోను రాజు మొదటి రాజుల మూడో అధ్యాయం పదహారు నుండి ఇరవై ఎనిమిదో వచనం వరకు అతనికి సమయోచితమైన జ్ఞానం ఎలా వచ్చిందో చూపిస్తాను. అతను దేవుని దగ్గర అడిగాడు ఈ జ్ఞానం. ఇద్దరు స్త్రీలు ఇద్దరు కుమారులు కన్నారు. పడుకున్నప్పుడు ఈ స్త్రీ తన కుమారుడు చనిపోయాడని తెలుసుకుని చనిపోయిన బిడ్డను తీసుకెళ్లి ఆ బ్రతికున్న బిడ్డ దగ్గర పెట్టి ఆమె గాఢ నిద్రలో ఉండగా ఆమె కుమారుని తెచ్చి తన పక్కన పెట్టుకుంది. ఆమె లేచి చూస్తే బిడ్డ చనిపోయి ఉన్నాడు. అరే నా బిడ్డ ఈ బిడ్డ కాదే, చెక్ చేసి చూస్తే ఆమె బిడ్డ కాదని గుర్తుపట్టింది. తల్లి గుర్తుపట్టగలదు. కోడి కూడా తన పొదిగిన గుడ్డులో ఉండి వచ్చిన కోడి పిల్లని గుర్తుపట్టగలదు. ఆ తల్లి గుర్తుపట్టింది, ఈ కుమారుడు నా కుమారుడు కాదే చనిపోయాడని. అది పెద్ద వివాదం అయిపోయింది. అది ఊరు దాకా, ఊరు పెద్దల దాకా వెళ్ళింది. ఆ సమస్య తీర్చలేక లాస్ట్కి సొలొమోను రాజు దగ్గరికి తీసుకొచ్చారు. రాజా, ఈ సమస్య మేము తీర్చలేకపోతున్నాం. నా కుమారుడు అంటే నా కుమారుడు అని ఇద్దరు స్త్రీలు కొట్టుకుంటున్నారు, గొడవలు ఆడుతున్నారు, ఏం చేయాలో మాకు అర్థం కావట్లా, మీకు న్యాయం తీర్చమంటే సొలొమోను ఈ విధంగా అంటాడు. దైవజ్ఞానం పొందుకుంటాడు, ఆయన ప్రార్థన చేస్తాడు. అయితే ఆ ఇద్దరు ఎవరి బిడ్డో తెలుసుకోవడానికి ఎవరి బిడ్డో తెలియడానికి ఒక టెస్ట్ పెట్టాడు. సైనికుడు రా, కత్తి తీసుకుని రమ్మన్నాడు. సార్ వచ్చేసానన్నాడు. ఈ కుమారుడిని పైకెత్తు, రెండు ముక్కలు ఖండించి ఒక భాగాన్ని ఈ తల్లికి, ఒక భాగాన్ని ఆ తల్లికి అంటే ఇందులో ఒక తల్లి చెప్పింది, కరెక్ట్ చెప్పావు రాజా, ఎక్సలెంట్గా చెప్పావు, నరికేయండి, ఒక భాగం నాకు ఇవ్వండి, ఒక భాగం ఆమెకి ఇవ్వండి అని చెప్తుంది ఒక ఆవిడ. మరొక ఆవిడ, రాజా రాజా దయచేసి ఆ పని చేయొద్దు, సైనికుడిని నరకొద్దని చెప్పండి, ఆ కుమారుడు నా కుమారుడు కాదు, నిజానికి నా కుమారుడు కాదు, నేను వాదించాను, నన్ను క్షమించండి, ఆ కుమారుడు ఆమెకే ఇచ్చేసేయండి, ఆమె దగ్గరే పెరుగుతాడు, ఆమె బిడ్డే, నా బిడ్డ కానంటే కాదు, దయచేసి ఆ బిడ్డ నరకొద్దు అని ఏడుస్తుంది. ఇప్పుడు మీరు చెప్పండి, ఎవరి బిడ్డ అయి ఉండాలి? నరకమన్నావిడ బిడ్డ, నరకొద్దని చెప్పిన ఆవిడ బిడ్డ?
నరకొద్దన్న.
నరకొద్దన్న. అప్పుడు రాజు అంటాడు, సొలొమోను రాజు, అమ్మా నిజంగా నరకొద్దు నా బిడ్డ కాదంటున్నావే, ఆ బిడ్డ ప్రాణం ఉండాలని ఆశించావు, నువ్వే తల్లివి, ఆ బిడ్డ బతికుండాలని ఆశించావు, నువ్వు నిజమైన తల్లి.